NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నా పేరు అనంతకుమారి, సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా ఉపాధ్యక్షురాలు. ఈరోజు ఆర్టీఐ తరపున, సమాచార హక్కు పరిరక్షణ సంఘం తరపున కొత్తగా మహిళా కమిటీని ఏర్పాటు చేస్తూ కొత్తూరు రంగమ్మనాయుడు గారిని అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులుగా ఈరోజు నియమించడం జరిగింది. అలాగే 11 మంది సభ్యులతోటి కమిటీ కూడా వేయడం జరిగింది. ఈ రోజున మహిళా కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మహిళ, ఒక చదువుకున్న మహిళ కానీ చదువు లేనటువంటి మహిళ కానీ, తనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలా, ఎవరి దగ్గరికి వెళ్తే నా సమస్య పరిష్కారం అవుతుంది అనేటువంటి సమస్యల్లో నేడు మహిళలు ఎంతో బయట ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సమయంలో గతంలో ఈ అమ్మాయి చేసిన సేవలను గుర్తించి మేము, అంటే గతంలో అంటే అమ్మాయి పార్టీ పరంగా చేసింది, పార్టీలో లేకముందు కూడా ఎన్నో స్వచ్ఛందంగా తన వంతు సహాయంగా ఎంతో మంది అనాథ మహిళలకు సహాయం చేస్తూ వచ్చారు చిన్ని రంగమ్మ గారు. అదే విధంగా అదే దృష్టిలో పెట్టుకొని ఎక్కడో మరుగున పడిపోయిన తన సేవల్ని ఇతరులకు, బయటి ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశంతో పెద్దలైనటువంటి మా అధ్యక్షులు వన్నూరప్ప గారితో, సార్ గారితో మాట్లాడి, ఆ అమ్మాయి అయితే మన ఆర్టీఐకి, మహిళా కమిటీకి ఎంతో న్యాయం చేస్తుందనే ఒక సదుద్దేశంతో, ఆ అమ్మాయి మీద ఎంతో నమ్మకంతో పెట్టుకొని ఈ బాధ్యతని ఆ అమ్మాయి భుజస్కంధాలపై పెట్టాం మేము. ఆ అమ్మాయి దగ్గరికి ఏ మహిళ వచ్చినా, ఎటువంటి దీన పరిస్థితులలో వచ్చినా తన వంతు ఆ అమ్మాయికి సహాయం చేస్తూ, ఆ అమ్మాయి వాళ్ళ నెలసరి కానివ్వండి, అంటే నెలసరి సరుకు కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, వాళ్ళకి ఏదైనా ఒక ఉపాధి కల్పించేంత వరకు ఆ మహిళకు అండగా ఉంటూ, ఆ కుటుంబానికి అండగా ఉంటూ ఎంతో అభివృద్ధి చేసిన కుటుంబాలు చాలా ఉన్నాయి. మచ్చుకి ఆ లాస్ట్ లో కూర్చున్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లేశ్వరి గారు అయితేనేమి, ఇటు ప్రధాన కార్యదర్శిగా ఉన్న చంద్రకళ గారికి అయితేనేమి, మాకైతేనేమి, సొసైటీలో ఆ అమ్మాయి సహాయం తీసుకున్నటువంటి ఎంతో మంది మహిళలు కూడా ఆ అమ్మాయి వెన్నంటి ఉన్నారు. ఈ అమ్మాయి సారథ్యంలోటి మహిళా కమిటీ ఇంకా ముందుకు వెళ్తుందని అంటే ఆశిస్తున్నాం. ఒక బడుగు బలహీన వర్గాల మహిళలకే కాకుండా ఉద్యోగస్తుల పరంగా కొన్ని డిపార్ట్మెంట్లలో మహిళలు కొంతమంది ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు బయటికి చెప్పుకోలేరు. అధికారుల దగ్గర చెప్తే మా పరిస్థితి ఏమవుతుందో, మమ్మల్ని ఏం ఇబ్బంది పెడతారో అనే సమస్యల్లో కూడా ఉద్యోగస్తుల్లో ఉన్న మహిళలు ఇబ్బంది పడుతున్నారు. వారి సమస్యలు కూడా మీ దృష్టికి తీసుకొని వారికి కూడా తగిన న్యాయం చేయాలని, సహాయం అందిస్తారని ఈ సభాముఖంగా వారికి తెలియజేస్తున్నాం. మహిళా కమిటీ ఈ అనంతపురం అర్బన్ అసెంబ్లీలో మిగతా 50 డివిజన్లలో కూడా అతి త్వరలో మేము మహిళా కమిటీ అమ్మాయి ఆధ్వర్యంలో జరుపుతారు. సార్ గారు చెప్పినట్టు 13వ తేదీన అన్ని సంఘాలు కలిపి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలని 13వ తేదీ కలెక్టర్ మన టవర్ క్లాక్.